నెల్లూరు జిల్లా atmakur నియోజకవర్గం సంగం సమీపంలోని పెరమన హైవేపై జరిగిన రోడ్డు ప్రమాదం స్పాట్ను ఏఎస్పీ సౌజన్య, సీఐ నాగేశ్వరమ్మలు పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరును సంగం సీఐ వేమారెడ్డిని అడిగి తెలుసుకున్నారు. ఇసుక టిప్పర్ వేగం, కారు వెళ్తున్న తీరును అక్కడి నుంచి అంచనా వేశారు. అలాగే టిప్పర్ కింద ఇరుక్కున్న కారును పరిశీలించారు. నుజ్జు నుజ్జు అయిన కారు శిథిలాలు, ఛిద్రమైన మృతదేహాలను పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరును స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రమాదానికి గల కారణాలను వివరించారు.
ఆ కార్ మొత్తం బాగా హెడ్ ఆన్ కొలిషన్ తోటి లారీ లోపలికి వెళ్ళిపోయింది. సో బాగా కష్టపడటం తోటి బాడీస్ అన్ని కూడా బాగా రప్చర్ అయిపోయినాయి. సో ఒక్కొక్క బాడీ తీసేటప్పటికి చాలా చూస్తే మీరు చూడొచ్చు. సో అది కూడా గుర్తుపట్టలేని విధంగా అన్ని కూడా పార్ట్స్ డివైడ్ అయిపోయి ఉన్నాయి. ప్రైమరీగా ఇన్ఫర్మేషన్ వచ్చినట్టే ఆఫీసర్స్ అందరూ కూడా అలర్ట్ వచ్చి అక్కడ కార్ని దాన్ని సెపరేట్ చేశారు అండ్ ఒక్కొక్క బాడీని తీసుకున్నారు. ప్రజెంట్ ఏంటంటే మా ఫస్ట్ స్టెప్ అవన్నీ బాడీస్ అన్ని షిఫ్ట్ చేసి అది హాస్పిటల్ తీసుకెళ్ళి త్వరగా పోస్ట్ మార్టం నిర్వహించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి తగిన ఇవ్వాలని మేము ఫస్ట్ ప్రైమరీ చేసుకున్నాము. బట్ ప్రతి action, legal action hundred percent సీరియస్గా తీసుకునేటట్టు ఉంటుంది. ఇటువైపు ఎవరిది మిస్టేక్ అనేది కూడా చాలా క్లియర్గా మనకి మీరు సీన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.